ఈరోజు చిప్లి గ్రామంలో పాలేటి గంగమ్మ దేవస్థానానికి ఇది చాలా పురాతనమైన దేవస్థానము ఇక్కడ వచ్చిన ఒక మేము నేను పుట్టంగా పుట్టినప్పటి నుండి ఈ దేవస్థానాన్ని చూస్తున్నాను ఇప్పుడు దీనికి రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి గర్భగుడి పరిధి కూడా టేకప్ చేయడం జరిగింది దీనికి కానీ ఇక ఉండే లోకల్ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ సహకారంతో ఇక్కడ పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ మంచి దీంట్లో ఈ ప్రన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారు ఇంత మంచి అకేషన్కు మమ్మల్ని తర్వాత మన శేషా చలపతి నాయుడు గారికి మన చలపతి మన సర్పంచ్ గారికి వీళ్ళందరూ ఇంకా చాలా ముఖ్యమైన అందరూ అందరూ ఇక్కడ వచ్చినారు ఇక్కడ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ మంచి కార్యక్రమానికి హాజరైనారు ఇంత మంచి దేవస్థానానికి ఈరోజు ఇక్కడ జరిగిందంటే మేము అదే కోరుకుంటాడము మా వంతు సహకారం కూడా దీనికి అన్ని రకాలుగా ఇక్కడ జాగా కూడా చాలా బాగుంది కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు కాంపౌండ్ వాల్స్ కానీ ఇంకా దేవాలయం ఇంప్రూవ్ చేసుకోవడం ఈవెన్ కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టుకోవచ్చు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ వచ్చి ఈ దేవస్థానానికి మేము కూడా మా వంతు సహకారం ఫ్యూచర్లో కూడా అందిస్తామని చెప్పి సభగా మనవి చేసుకుంటా ఉన్నాము మదనపల్లి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ అన్ని కుల మద ఇండియాలోనే ఒక ఆదర్శంగా మదనపల్లి ఉంది ఇక్కడ ప్రతి ఒక్కరు కులబతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఇక్కడ మంచి కార్యక్రమం ఏదైనా చరే ఏదైనా జాతరలు జరిగినా ఏదైనా రామనవమి ఉత్సవాలు జరిగినా ఈవెన్ ఉరుసులు జరిగినా ఏదైనా చర్చిల్లో ఏదైనా ఈస్టర్ పండుగలు జరిగినా ఇక్కడ అన్ని మతాలు కలిసి ఇక్కడ పోయి అటెండ్ అవుతారు ఇది ఒక చాలా స్పెషల్ మదనపల్లి ఈ ప ఏమైనా కల్చర్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు మొన్న కూడా నిన్న ఆంజనేయ స్వామి ఇది జరిగింటే కూడా యాత్ర జరిగింటే కూడా శోభాయాత్ర జరిగింటే కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చేదిను వాళ్ళు శోభాయాత్ర పోవడము ముస్లింస్ అందరూ వచ్చేదిను వాళ్ళకు పానీయాలు శీతల పానీయాలు నీళ్లు సప్లై చేయడము అన్ని రకాలుగా ఇక్కడ చాలా బాగా ఎక్సలెంట్ దీని జరిగింది అది వచ్చేదిను దేశంలోనే ఢిల్లీ వరకు ఆ న్యూస్ పోయింది ఎంత బాగా ఇక్కడ మత సామరస్యం ఉందని చెప్పి విధంగా ఇండియాలోని ప్రతి గ్రామం కూడా ప్రతి ఒక్కరు కుల మతాలను పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేస్తే అన్ని దేవాలయాలు కానీ అన్ని మసీదులు కానీ ప్రతి చర్చిలు కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతాయి ఏ రోజు ప్రజలకు దైవ భక్తి ఉంటుందో దైవ అనుభూతి ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేయరు మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది ముందుకు సాగుతుంది కాబట్టి ఈ అకేషన్కు నాకు కూడా పిలిచినందుకు ఇక్కడ ఉండే ఈ కమిటీ సభ్యులకు కానీ అందరికీ వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ అవకాశం వచ్చినా నాకు ధన్యవాదాలు